నమస్తే friends, two thousand twenty five twenty six academic ఇయర్కి సంబంధించి తెలంగాణ model schools నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అందరు విద్యార్థులకు ప్రవేశాలు అయితే కల్పించడం జరుగుతుంది. మోడల్ స్కూల్లో సిక్స్త్ టు టెన్త్ చదవాలనుకున్నటువంటి విద్యార్థులు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ అయితే డిసెంబర్ ఇరవై మూడు నాడు రిలీజ్ చేయడం జరుగుతుంది. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన బులెటిన్ అయితే మీకు ట్వంటీ థర్డ్ డిసెంబర్ నాడు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ప్రజెంట్గానైతే model schools సంస్థ నుంచి అయితే షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికైతే ఇక్కడ డేట్స్ ఇవ్వడం జరిగింది. జనవరి ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ చదవాలనుకున్నటువంటి అందరు విద్యార్థులు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఏప్రిల్ మూడు డేట్గా డిసైడ్ చేయడం జరిగింది. సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా ఏప్రిల్ మూడు నాడు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎగ్జామ్ అనేది సిక్స్త్ క్లాస్ వాళ్ళకు మరియు సెవెంత్ నుంచి టెన్త్ వరకు వేరువేరుగా నిర్వహించడం జరుగుతుంది. ఎగ్జామ్ ఏప్రిల్ పదమూడు ఆరో తరగతి నుంచి పదవ తరగతి విద్యార్థులకు అందరికీ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎగ్జామ్ అనేది రెండు షిఫ్టుల్లో నిర్వహించడం జరుగుతుంది. ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు సిక్స్త్ క్లాస్ అడ్మిషన్ కొరకు అండ్ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు seventh to tenth class admissions కొరకు అయితే ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. Model school exam paper యొక్క ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందనేది మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. ఐ కార్డులో వీడియోస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడి నుంచి ఆ వీడియోలు చూడండి, మీకు ఎగ్జామ్ సంబంధించినటువంటి అవగాహన అయితే రావడం జరుగుతుంది. మీరు ఎగ్జామ్ రాయాలనుకున్నటువంటి సెంటర్ అనేది మీరు ఎంపిక చేసుకున్నటువంటి స్కూల్ అయితే ఉంటుంది. మీరు ఏ స్కూల్లో అడ్మిషన్ కొరకు అయితే అప్లై చేశారో ఆ స్కూల్లో మాత్రమే ఎగ్జామ్ సెంటర్ ఉంటుంది. ఎగ్జామ్ అప్లై చేయాలనుకున్నటువంటి విద్యార్థులు ఆన్లైన్లో చేయాల్సి ఉంటుంది. ఓసీ విద్యార్థులకైతే రెండు వందల రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. B C, S C, S T, P H C and E W S students అయితే one twenty five rupees fee చెల్లించి ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన ఆన్లైన్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆల్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. అక్కడి నుంచి మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరుగుతుంది. మీకు ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ పంపండి. ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.